మా పాపకు ఫ్రాక్ కుట్టడం కాదు కానండి, నాకు మా పిల్లలకి గొడవ అయిపోతుంది. నేను అబ్బాయిలవి స్టిచ్చింగ్ నేర్చుకోకపోవడానికి కారణం ఏంటంటే, నేను అప్పుడు సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మా విలేజ్లో ఉండేవాళ్ళం. అప్పుడు ఏంటంటే బాక్స్ పట్టుకొని వెళ్ళి ఒక రెండు ఆటోలు మారి వెళ్ళి చాలా ఇబ్బంది పడి ఈవినింగ్కి వచ్చేదాన్ని. అలా ఇబ్బంది పడి టూ మంత్స్ వరకు వెళ్ళి నేర్చుకున్నాను. అది కూడా పిల్లలిద్దరూ చాలా చిన్నోళ్ళు, వాళ్ళ స్కూలు పంపించి వెళ్ళి నేర్చుకుని వచ్చేదాన్ని. వాళ్ళు వచ్చే టైంకి కరెక్ట్గా వచ్చేసేదాన్ని. ఆ టైంలో ఈ మగపిల్లల ప్యాంటు షర్ట్లు కుట్టాలనే ఇంట్రెస్ట్ నాకు లేదు. అండ్ ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఏంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్ తప్పితే నార్మల్ కుట్టినవి ఎవరు వేసుకుంటారులే అని అనుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వీళ్ళ అక్కకు స్టిచ్ చేస్తుంటే నాతో రోజు గొడవ, అమ్మ అక్క అక్క మీద నీకు ప్రేమ ఎక్కువ, మా మీద లేదా, మాకు ఒక షర్టు ప్యాంట్ అయినా కుట్టవా అని తనకు కుట్టినప్పుడల్లా వీళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు వీళ్ళ కోసం ప్యాంట్ షర్ట్లు స్టిచ్ చేయడం కూడా నేర్చుకోవాలేమో, బట్ నాకు అంత టైం లేదు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా. ఇప్పుడు నాకు కూడా ఉంటది, అయ్యో మా పిల్లలకు ఒక ప్యాంట్ అయినా షర్ట్ అయినా కుట్టలేకపోతున్నానే అని. ఏం చేస్తాం మరి, ఫోర్స్ చేస్తే ఏదో టైం చూసి ప్యాంట్ షర్ట్ స్టిచ్ చేయడం కూడా నేర్చుకుంటాను. అది మీకు కూడా షేర్ చేస్తాను. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. Okay, bye.